Hello అందరికీ, welcome back to Srivani's kitchen. ఈరోజు మన కిచెన్లో చేసుకోబోయే రెసిపీ వచ్చేసి jilebi అండి. చాలా చాలా పర్ఫెక్ట్గా అండ్ కేవలం 10 నిమిషాల్లో పర్ఫెక్ట్ jilebi రెసిపీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే అయ్యో jilebi చేయడం ఇంత ఈజీనా అనిపిస్తుంది అండ్ చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ముందుగా దీనికోసం ఒక్క కప్ ఆఫ్ మైదా పిండి తీసుకోండి. అందులోకి కొద్దిగా ఉప్పు వేసుకొని మీకు నచ్చితే కొద్దిగా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసేసుకోండి. అండ్ ఒక 2-3 నిమ్మ చెక్కల నుండి నిమ్మకాయల నుండి తీసిన నిమ్మరసం వేసుకోండి. నేను ఇక్కడ కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటున్నాను నిమ్మరసం, ఎందుకంటే నేను ఇందులో కర్డ్ యాడ్ చేయట్లే. మీరు కొద్దిగా కర్డ్ యాడ్ చేసుకొని అండ్ కొద్దిగా నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదు కర్డ్ అవైలబుల్ లేకుంటే కంప్లీట్గా నిమ్మరసంతో కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ కంప్లీట్గా నిమ్మరసమే వాడుతున్నాను. అండ్ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని ఉండలు లేకుండా పర్ఫెక్ట్గా ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మాత్రం జారుగా వచ్చేలా చూసుకోండి. మరీ జారుగా కాదు, మరీ ఇలా ముద్ద ముద్దగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో పిండిని మంచిగా కలిపేసుకోండి. అండ్ నేను ఫుడ్ కలర్ యాడ్ చేశానండి, ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చకుంటే స్కిప్ చేయొచ్చు. అండ్ కంప్లీట్గా కలుపుకున్నాక ఇందులోకి ఒక half spoon of baking powder వేసేసుకోండి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ అవైలబుల్ లేకుంటే ఇది స్కిప్ చేసి మీరు వంట సోడా యాడ్ చేసేసుకోవచ్చు. సో ఇది యాడ్ చేసుకున్నాక ఒక 1 మినిట్ పాటు ఇలా మంచిగా పిండిని బీట్ చేసుకోండి. బీట్ చేసుకుంటే సరిపోతుంది, మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకా ఆ బబుల్స్ ఫామ్ అయ్యి ఏ గ్యాప్స్ అనేవి ఫామ్ అవుతాయి మనకి నిమ్మరసం అండ్ ఈ సోడా యాడ్ చేసుకున్నాక. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకొని మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ ఇవ్వండి, లేదంటే డైరెక్ట్గా చేసుకున్నా కూడా పెద్ద ఫరక్ ఏమి ఉండదు, అంత పర్ఫెక్ట్గా వస్తాయి. 1 కప్ ఆఫ్ మైదా పిండికి 1 కప్ ఆఫ్ షుగర్ వేసేసుకోండి. ఎంత పిండి వేసుకుంటున్నామో అంత షుగర్ వేసేసుకొని షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకోండి అందులోకి. అండ్ కొద్దిగా కార్డమమ్ పౌడర్ కూడా వేసుకోండి, ఇలాచీ పౌడర్ అండి. అండ్ సేమ్ లైక్ మనకి గులాబ్ జామున్ సిరప్ ప్రిపేర్ చేసుకుంటాం కదా పాకం, గులాబ్ జామున్ పాకంలానే సేమ్ అట్లనే చేసుకోండి, లైట్ తీగ పాకం. అండ్ ఇందులోకి కొద్దిగా నిమ్మరసం వేసుకుంటే ఆ పైన చక్కెర వైట్ వైట్గా ఫామ్ అవ్వడం అనేది అలా రాదు నిమ్మరసం వేసుకుంటే. సో స్కిప్ చేయకుండా నిమ్మరసం వేసేసుకోండి. అండ్ ఫుడ్ కలర్ వేసేసుకోండి, మీకు ఏ ఫుడ్ కలర్ నచ్చితే ఆ ఫుడ్ కలర్ వేసేసుకోవచ్చు. సో ఫైనల్గా మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, చెక్ చేసుకుంటూ ఉండండి మీరు, ఎందుకంటే మరీ దగ్గర పడిపోతే అంత పర్ఫెక్ట్గా ఉండదు. మీకు పైన ఇక్కడ చూసారు కదా, ఇలా వాటర్ బబుల్స్ లా వస్తుంది కదా. సో ఇట్లా వచ్చిందంటే మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని మనం జిలేబీలకి ప్రిపేర్ చేసుకుందాం. సో నాకు ఇక్కడ పర్ఫెక్ట్ షుగర్ సిరప్ అయితే వచ్చేసిందండి. దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక కడాయిలోకి ఆయిల్ తీసుకొని వేడి చేసి పెట్టుకోండి. అండ్ ఇప్పుడు ఒక గ్లాస్ తీసేసుకోండి. ఇలాంటి కవర్ లేదా మీ దగ్గర పాల ప్యాకెట్ లాంటి కవర్ కానీ, లేదా మనకి సాస్ బాటిల్ ఉంటుంది కదా అది కానీ, మీ దగ్గర ఏం అవైలబుల్ ఉంటే వాటితో చిన్నగా లైక్ మీకు లావుగా అయితే లావుగా, లేదా సన్నగా కావాలంటే సన్నగా కట్ చేసుకొని ఇంకా జిలేబీలు వేసుకోవడమే. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా మీరు పిండి బ్యాటర్ ఇందులో వేసుకున్నట్టయితే మీకు ఈజీ అవుతుంది, అంతా మెస్అప్ అవ్వకుండా. పిండి మీకు కావాల్సినంత పిండి వేసేసుకొని దీన్ని ఒక రబ్బర్తో లాక్ చేయండి, లేదంటే డైరెక్ట్గా కూడా జస్ట్ ఇలా చుట్టేస్తే అయిపోతుంది. సో సిజర్తో ఇలా ఎడ్జ్కి కట్ చేసేసుకొని ఇంకా జిలేబీలు వేసుకోవడమే. అండ్ ఇక్కడ ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా హీట్ అవ్వాలండి. మరి మీరు ఇక్కడే మెయిన్గా ఫెయిల్ అయ్యేది అందరూ ఇక్కడే. మరి ఆయిల్ అనేది ఎక్కువ హాట్ ఉండద్దు, మీడియం ఇక్కడ చూస్తున్నట్టు. మరీ తక్కువగా ఉన్నా కూడా జిలేబీలు అనేవి పర్ఫెక్ట్గా రావు, గట్టి గట్టిగా వస్తాయి. మరీ ఎక్కువగా పొంగుతూ ఇలా విడిపోతుందంటే అది ఎక్కువ ఆయిల్ హీట్గా ఉందని అర్థం. సో చూసి అడ్జస్ట్ చేసుకుంటూ జిలేబీలని పర్ఫెక్ట్గా వేసుకోండి. అండ్ మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి జిలేబీలని. ఇక్కడ షేప్ అనేది ఎవరికి పర్ఫెక్ట్గా రాదు, అంటే లైక్ ఫస్ట్ టైం చేసే వాళ్ళకి. సో మీరు షేప్ ఎలా వచ్చినా పర్లేదండి, మీరు ఆ జిలేబీల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో ఖచ్చితంగా ఈ వీడియో చూసి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ కూడా ఇట్లనే సింపుల్గా ఇలా చుట్టేసుకోవడమే. ఇది పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, జస్ట్ సింపుల్గా చేసుకోవచ్చు. బట్ మనకి అంత పర్ఫెక్ట్ షేప్ అయితే రాదు, ఎందుకంటే మనకి ప్రాక్టీస్ ఉండదు కాబట్టి అంత పర్ఫెక్ట్గా రాదు. సో నేను ఇక్కడ ఎంత పర్ఫెక్ట్గా చేశానో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్. అండ్ ఇవి కూడా మంచిగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ షుగర్ సిరప్లోకి యాడ్ చేసేసుకొని జస్ట్ ఒక 20 to 30 seconds ఇలా డిప్ చేసేసుకొని ఇంకా తీసేయడమే. మనకి పర్ఫెక్ట్ జిలేబీలు అయితే రెడీ అయిపోయాయి. ఇంతే అండి, చాలా చాలా సింపుల్గా మనం జిలేబీలని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి. అండ్ ఎవ్వరు కూడా కామెంట్ చేయట్లేదు, అండ్ మీకు నెక్స్ట్ ఏం రెసిపీ కావాలో కూడా చెప్పట్లేదు. సో ప్లీజ్ ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి మర్చిపోకుండా. అండ్ మీకు ఇంకేదైనా రెసిపీ కావాలంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో మర్చిపోకుండా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇంతే అండి ఈ వీడియో. మనకి jilebi టేస్ట్ అయితే పక్కా బేకరీ స్టైల్లో వచ్చింది. హోప్ మీ అందరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నా. సో ఇంతే అండి video. Thank you for watching. Bye bye. Like కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. బాయ్.